మమ్మీ ఇప్పుడు ఏ మమ్మీ స్పెషల్?
ఈరోజు స్పెషల్ చికెన్ with పితికి పప్పు చారు చేస్తాను. ఇది ఒక కేజీ చికెన్ ఉంది, ఒక బౌల్ పితికి పప్పు, దానికి కావాల్సిండే మసాలా ఐటము చెక్క పీసులు, లవంగాలు ఐదు, మిరియాలు, కొత్తిమీర, ఎర్రగడ్డ, టమోటో, కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుంటాను. ఒక మూడు స్పూన్ల నూనె పోస్తాను, చాలు. చికెన్కి ఎక్కువ ఏం అవసరం ఉండేలే. వేసిండే ఆయిల్ కాకపోయింది. ఇప్పుడు ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్ వేస్తాను. కొంచెం కల్లుప్పు వేస్తా,
తెలుగు మమ్మీ రాళ్ళు.
కొద్దిగా కసూరి మేతి. నేను మసాలా ఐటమ్ ఏం చేసినా కసూరి మేతి వేసుకుంటాను. కసూరి మేతి వల్ల టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్, ఆనియన్ ఇంత వేగింది. ఇప్పుడు చికెన్ వేసుకుంటా. కొంచెం పసుపు ఒక స్పూను, కొంచెం సేపు చికెన్ ఇట్లే నూనెలోనే వాడుకొని ఉండి మళ్ళీ అన్ని మసాలా రుబ్బిన మసాలా అన్ని వేసుకుందాము. మీద చికెన్ ఉడుకుతా ఉంది, అది కొంచెం ఉడికేసరికి ఇదన్నీ మిక్సీకి వేసుకొని వేస్తాను. ఇది ఇంత వేగింది. ఇప్పుడు పితికి పప్పు వేసేస్తాను. పితికి పప్పు వేసి ఇంకొంచెంసేపు వాడుకొని మళ్ళీ ఇప్పుడు ఇది ఉండే ఇంత వాడిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి, మిరప్పొడి, ఇంకొద్దిగా పసుపు పొడి వేస్తాను. దీంట్లో కొంచెంసేపు ఉడకల్లా.
మసాలా రుబ్బిండే మసాలా వేసుకుంటా. ఇప్పుడు మసాలా ఉడికింది. ఇప్పుడు కావాల్సినంత ఎంత ఎసురు కావాలనో అంత నీళ్ళు పోసుకుంటాను. ఇంతైతే సరిపోతుంది. ఉడికేసరికి ఇంకా కొద్దిగా చిక్కగా వచ్చేస్తుంది చారు. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఒకసారి చూసుకోండా. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు మసాలాలన్నీ వేసినాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలు, బాగా ఉడికిపోతుంది. చికెన్ ఏం అంత టైం పట్టాలి ఉడికేకి. ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని వస్తా. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండా, బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర వేసినాక ఏమి చారు ఉడికిపెట్టద్దండా, ఆఫ్ చేసుకొని వేస్తే సరిపోతుంది.